ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వైభవలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మంటూ పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వైభవలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వైభవలక్ష్మీ తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకుందు వైభవలక్ష్మీ తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కాలిమూవలు గల్లని మ్రోగగా కలహంస నడకతో రామ్మ, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వైభవలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి, వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కల్గి, సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కల్గి, ఆయువు వృద్ధి అష్టైశ్వర్యము సాయము సంపదలిచ్చే తల్లి, ఆయువు వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనము ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వైభవలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మంటూ పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వైభవలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.